కాపాడండి, కాపాడమని ఏదో ఉంది. ఆయన 2013లోనే ఆర్టీఓగా ఉన్నప్పుడు రిటర్న్గా రాసిచ్చాడు లెటర్. ఏది కలెక్టర్ గారు రిటర్న్గా రాశాడు, అది తీసేయండి అని తహసీల్దార్. ఆయన ఆ కలెక్టర్ గారు ఆర్టీఓ ఉన్నప్పుడు అండి ఆయన కాపాడండి, కాపాడమని ఏదో ఉంది. ఆయన 2013లోనే ఆర్టీఓగా ఉన్నప్పుడు రిటర్న్గా రాసిచ్చాడు లెటర్. ఏది కలెక్టర్ గారు రిటర్న్గా రాశాడు, అది తీసేయండి అని తహసీల్దార్. ఆయన ఆ కలెక్టర్ గారు ఆర్టీఓ ఉన్నప్పుడు అండి ఆయన కాపాడండి, కాపాడమని ఏదో ఉంది. ఆయన 2013లోనే ఆర్టీఓగా ఉన్నప్పుడు రిటర్న్గా రాసిచ్చాడు లెటర్. ఏది కలెక్టర్ గారు రిటర్న్గా రాశాడు, అది తీసేయండి అని తహసీల్దార్. ఆయన ఆ కలెక్టర్ గారు ఆర్టీఓ ఉన్నప్పుడు అండి ఆయన.